నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హింసాయుత సంఘటనలపైన, అప్రజాస్వామిక చర్యలపైన, అంటే YSRCP నాయకులపైన, కార్యకర్తలపైన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేస్తున్న దాడుల మీద, హత్య రాజకీయాల మీద, అన్ని సమస్యల మీద ప్రభుత్వం సరిగా స్పందించట్లేదు కాబట్టి ఇంక వేరే మార్గము లేక ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో నిరసన తెలపడానికి jaganmohanreddy గారి నాయకత్వంలోని YSRCP పార్టీ చెందిన ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర సీనియర్ నాయకులు అందరూ, అభిమానులు అందరూ కలిపి ఢిల్లీలో janthar manthar దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి దేశవ్యాప్తంగా అన్ని పార్టీల మద్దతు లభించింది. ఆల్మోస్ట్ ఆల్ jaganmohanreddy గారికి ఒక్క bjp ఎన్డీఏ కూటమి తప్ప మిగిలిన ఇండియా కూటమిలోని అన్ని పార్టీల మద్దతు jaganmohanreddy గారికి లభించింది. ఈ సంఘటన ద్వారా ఏం చేసిందంటే ఒక్కసారిగా jaganmohanreddy గారిని జాతీయ నాయకుడిగా మార్చివేసింది. ఇది YSRCP పార్టీ కలిసి వచ్చినటువంటి రోజు ఈ రోజు. ఎందుకంటే ఎప్పుడు కూడా bjpకి వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు కానీ, ఎటువంటి ఆందోళన కానీ ఢిల్లీలో చేయనటువంటి పార్టీ కూటమిలో లేకపోయినా, ప్రత్యక్షంగా bjpకి మద్దతు తెలపకపోయినా, అంశాల వారీగా మద్దతు తెలిపినటువంటి YSRCP పార్టీ ఎప్పుడూ ఏ సమస్య మీద స్పందించలేదు. దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అక్కడ అనేక కార్యక్రమాలు చేసినప్పుడు jaganmohanreddy గారిని ఆహ్వానించినా కూడా వారితో ఎప్పుడూ కలవలేదు ఆయన. అయినా కూడా వారితో స్నేహ సంబంధాలు కొనసాగించినటువంటి jaganmohanreddy గారు ఒక్కసారిగా అక్కడికి వెళ్ళి ఢిల్లీలో నిరసన, ఆంధ్రప్రదేశ్లో tdp ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హింసాయుత సంఘటనలు మీద ఎప్పుడైతే నిరసన ధర్నా ప్రారంభించారో ఆ ధర్నాకి దేశవ్యాప్తంగా పూర్తి మద్దతు పొందగలిగారు. తద్వారా ఏమైందంటే ఒక సెంట్రల్ అట్రాక్షన్ ఆఫ్ లీడర్ అయ్యారు. అన్ని పార్టీలు కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాయి. jaganmohanreddy గారితో స్నేహస్తాన్ని కోరుకున్న ఈ పార్టీలన్నీ, ఇండియా కూటమిలోని అన్ని పార్టీలు jaganmohanreddy గారి నాయకత్వంలో పనిచేయటానికి మేము సిద్ధమన్న స్థితిలోకి వచ్చినాయి. ఇది ఒక విధంగా bjp ప్రభుత్వానికి సంకటమే, ఇరకాటమే.
ఏ పార్టీలు కూడా ఎన్డీఏలో చేరటానికి ఇష్టపడినటువంటి పార్టీలు అన్ని పార్టీలు jaganmohanreddy గారికి మద్దతు తెలిపినాయి. దీని మీద మరి భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇస్తారా? హోంమంత్రి అమిత్ షా గారు ఇస్తారా? అపాయింట్మెంట్ ఇస్తారా? ఎవరిస్తారో ఎవరెవరో తెలియదు ఇంకా. ఇటువంటి పరిణామాన్ని bjp ప్రభుత్వం ఊహించలేదు. ముఖ్యంగా chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఊహించలేదు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక నిస్సహాయ స్థితిలో ఉండిపోతాడు jaganmohanreddy. ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉంటాడు. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు డిఫెన్స్లో పడిపోతారు. ఏం చేయాలో తెలియక ఆల్టర్నేట్గా పార్టీని వదిలిపెట్టి tdp ప్రభుత్వంలో జాయిన్ అయిపోతారు, tdp పార్టీలో జాయిన్ అయిపోతారు. YSRCP పార్టీ పూర్తిగా బలహీనమైపోతుందని ఆశించారు. జరుగుతున్న సంఘటనలను బట్టి మనం చూస్తే అటువంటి భావం ప్రజలకు కలుగుతుంది. కానీ jaganmohanreddy గారు ధైర్యంతో పాటు తెలివి కూడా ఉంది ఆయనకు. ఎటువంటి క్లిష్టమైన సమస్యలు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా దానికి భయపడకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలి, ఎటువంటి పోరాటం చేయాలి, ఎక్కడ పోరాటం చేయాలి, ఎలా చేయాలని స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకే ఢిల్లీ వెళ్ళి janthar manthar లో ఈరోజు ధర్నా దేశవ్యాప్తమైంది. దేశవ్యాప్తంగా అంత మీడియా అంతా కూడా సపోర్ట్ చేసింది, అన్ని ప్రచారాలు చేసినాయి. వీళ్ళు YSRCP పార్టీ నాయకులు చూపించినటువంటి ఆ ఫొటోసు, ఆ వీడియోలు చూసిన తర్వాత దేశం విస్తుపోయింది. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఎంత అరాచకం ఉందా, ఎంత హింసాయుతమైనటువంటి పరిపాలన కొనసాగుతుందా? jaganmohanreddy గారు కాబట్టి chandrababu నాయుడు గారితో పోరాటం చేయగలుగుతున్నాడు, వేరొకరైతే అక్కడ రాజకీయం చేసేటువంటి పరిస్థితి లేదు అన్న భావం దేశమంతా కలిగింది. జాతీయ పార్టీలన్నీ ఆ భావానికి వచ్చినాయి. అటువంటి స్పీచ్ ఇచ్చారు అందరూ కూడా. అసలు సుప్రీంకోర్టే సుమోటుగా కేసు పెట్టాలని భావన ఒక ఎంపీ గారు మాట్లాడారు. మరి దీనికి అంతటే కారణం ఎవరంటే chandrababu నాయుడు గారే. జాతీయ నాయకుడిని చేశారు ఇప్పుడు chandrababu నాయుడు గారు. jaganmohanreddy గారిని జాతీయ నాయకుడిగా రూపుదిద్దడానికి, అవతరించడానికి chandrababu నాయుడు గారు చేసినటువంటి ఈ హింసాయుత సంఘటనలే కారణం. ఒకవేళ ఈ జరగకపోతే, ఈ హింస, ఈ మొన్న జరిగినటువంటి హత్య జరగకపోతే, అంత దారుణంగా హత్య జరగకపోతే, నంద్యాలలో అంత దారుణమైనటువంటి సంఘటన జరగకపోతే jaganmohanreddy గారు ఇటువంటి నిర్ణయం తీసుకునేవారు కాదు. పార్టీ కొంత నిస్తేజంగా ఉండేది. ఎప్పుడైతే అంత క్రూరంగా ఆ వ్యక్తిని YSRCP party కార్యకర్తను నడి రోడ్డు మీద కత్తితో కొబ్బరి బొండాలు నరుకుతున్నటువంటి కత్తితో నరికినటువంటి సంఘటన సూచన ఏ నాయకుడైనా ఎటువంటి వ్యక్తి అయినా ఒక ఆందోళన కలుగుతుంది, రియాక్ట్ అవుతారు. దానికి రియాక్ట్ ఫలితమే jaganmohanreddy గారు దేశ రాజకీయాలలో నాయకుడిగా రూపాంతరం చెందుతున్నట్టుగా మనకి కనిపిస్తుంది. భవిష్యత్తులో ఇప్పుడు మీరేమైనా చేసి 5 సంవత్సరాలు ఎవరైనా కేసు పెడతారా, ఆయన జైలు పంపుతారా, అనేక ఊహాగానాలు వస్తున్నాయి. ఏదైనా జరగవచ్చు. కానీ వాటన్నిటినీ ముందుగానే ఊహించుకుని ఉంటారు. ఆ సమస్యలు ఎదురైతే తను ఏం చేయాలో కూడా ఊహించుకుని ఉండే ఈ స్టెప్ వేసి ఉంటారు. ఒకవేళ ఇప్పుడు అన్ని పార్టీల మద్దతు ఆయనకు లభించినప్పుడు రాజ్యసభలో bjpకి వ్యతిరేకంగా నిర్ణయాలు jaganmohanreddy గారు తీసుకుంటే ఎన్డీఏ కూటమి యొక్క bjp ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏంటి? వారికి ఉన్నటువంటి ఎంపీల సంఖ్యాబలము 86 మాత్రమే. ఏ బిల్లు పాస్ అవ్వాలన్నా jaganmohanreddy గారి సహకారం bjpకి కావాలి. ఇప్పుడు మరి bjp ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? అపాయింట్మెంట్ లేకుండా చేస్తే వీళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన తీసుకునే స్టెప్ ఎలా ఉంటుంది ఊహించాలి, ఊహించలేరు ఎవరు. అటువంటి సంకట పరిస్థితిని bjp కోరుకుంటుందని ఎవరు ఆలోచించటం లేదు. jaganmohanreddy గారు కూడా అటువంటి ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోరని అందరూ అనుకుంటున్నారు. కానీ రేపటి వరకు చూస్తే రేపు ఎటువంటి నిర్ణయమైనా రావచ్చు. ఏది ఏమైనా కూడా jaganmohanreddy గారు సింపతి దేశవ్యాప్తంగా లభించింది. ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో పాలిస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి డ్యామేజ్, ఎంత డ్యామేజ్ జరగాలో అంత డ్యామేజ్ జరిగిపోయింది. మరి పవన్ కళ్యాణ్ గారు సైకో పోవాలి, దుష్ట పాలన పోవాలి, రాక్షస పాలన అంతమొందాలి అని మీరు స్పీచ్లు ఇచ్చారు కదా, ఏమైంది ఇప్పుడు? ఏ పరిపాలన నడుస్తుంది? ఇటువంటి పరిపాలన కోసమా మీరు ప్రచారం చేసి tdp ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది? మీరు ఎందుకు స్పందించట్లేదు? ఈరోజు కూడా మీరు స్పందించకపోతే నష్టపోయేది tdp కాదు, janasena. పవన్ కళ్యాణ్ గారికి మొన్నటి వరకు 2024 వరకు ప్రభుత్వంలో మీరు భాగస్వాములు కానంత వరకు మీ మీద క్లీన్ ఇమేజ్ ఉంది, ఒక హీరోయిజం ఉంది, ఒక నాయకుడికి ఇమేజ్ ఉంది, క్లీన్ ఇమేజ్ ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో మీరు భాగస్వామి, ప్రభుత్వం చేసేటువంటి ఎటువంటి చెడ్డ కార్యక్రమానికైనా మీరు భాగస్వాములు అవుతారు. ఆ డ్యామేజ్ tdpతో పాటు మీరు కూడా నష్టపోవాల్సి వస్తుంది. మీరు స్పందించండి, chandrababu నాయుడు గారికి చెప్పండి, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక ముందు అటువంటి నష్టం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. మీరు పరిపాలన మీద మనసు పెట్టండి. మీరు ఇచ్చిన హామీలను ఎలా నెరవేరుస్తారో ఆలోచించండి. దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోండి. అంతేగాని ఇటువంటి హింసాయుత రాజకీయాలను చేసినట్లయితే, కక్ష సాధింపు రాజకీయాలను మీరు కొనసాగించినట్లయితే భవిష్యత్తు ప్రశ్నార్థకమే. ఇంక ప్రజలే ఆలోచించుకుంటారు. ఎటువంటి నాయకుడు కావాలో, ఎటువంటి పరిపాలన కావాలో ప్రజలే నిర్ణయించుకుంటారు. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరిని ఎవరిని నిందించవలసిన అవసరం లేదు. ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టి మంచి పాలన అందించాలని కోరుకుందాం. ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ఉండాలి. దేశంలో ఎక్కడా జరగనటువంటి ప్రశాంతమైనటువంటి పరిపాలన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం ఈ దేశానికి కావాలని కోరుకునేటువంటి రాష్ట్రం కావాలని కోరుకుందాం మనమంతా కూడా, అదే ఆశిందాం. ఇటువంటివి కాదు. ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా ప్రశాంతమైనటువంటి ఎలక్షన్లు జరిగే రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఇప్పుడు హింసాయుత సంఘటనలో ఆంధ్రప్రదేశ్ ఒకటిగా మారిపోయింది. అది మనం కోరుకోవద్దు. ప్రజలు ఎవరు కోరుకోవట్లేదు. ప్రజలు ఎప్పుడు ఎవరితోనూ స్పందించరు. సమయం వచ్చినప్పుడు ఎలా స్పందించాలో అలా స్పందిస్తారు. దాని ఫలితం 24లో చూశారు. అటువంటిది పునరావృతం కాకూడదని మనమందరం కోరుకుందాం. ఏదైనా మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి ఇప్పటి వరకు స్టెప్ వెళ్ళారు jaganmohanreddy గారు. ఓడిపోయినప్పటికీ కూడా ఆయన మంచి నాయకుడిగా ఎదిగారు. భవిష్యత్ అంతా దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ jaganmohanreddy గారి నాయకత్వంలో పనిచేయటానికి ఉత్సాహంతో ఉన్నట్టుగా ఈరోజు కనిపిస్తుంది. ఎవరు ఊహించినటువంటి భావి భారత నాయకుడిగా ఎదుగుతారు. ఇది మనమన్నది కాదు, ఫార్మర్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారు అన్న వాక్యం ఇది. భావి భారత రాజకీయ నాయకుడు jaganmohanreddy అని ఆ రోజున గుర్తించి కితాబిచ్చినటువంటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు, అది నిజమేమో అన్నట్టుగా ఈరోజు నిరూపితమైంది. భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తుంది. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి చేస్తుందట. అదే jaganmohanreddy గారికి జరుగుతుందేమో. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.